హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో స్వామియే శరణమయ్యప్ప. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీరుపై పొరుగు రాష్ట్రం karnataka లో కూడా తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి. ఆయన ధోరణిపై కన్నడ మంత్రి ఒకరు విరుచుకుపడ్డారు. రాజకీయాలంటే సినిమాలు కాదని, తెలుగు సినిమాల్లో మాత్రమే ఆయన హీరో అని, రాజకీయాల్లో కాదు అని ఆ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సంతోష్ ఎస్ లాడ్ ఎద్దేవా చేశారు. ఈ మేరకు పవన్ కళ్యాణ్పై చేసిన ట్వీట్ ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఏంటంటే, ప్రజాసేవ అంటే సినిమా కాదు, జిమ్మిక్కులు గిమ్మిక్కులు నటనను ప్రజలు ఎప్పటికీ అభినందించరు, తెలుసుకోండి. అయినప్పటికీ బలవంతంగా రాజకీయాల్లో కూడా ఆయన నటిస్తున్నారు అని మంత్రి ఎక్స్లో ట్వీట్ చేశారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా బెలగావిలోని మంత్రి సంతోష్ మీడియాతో మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ ఒక పవన్ కళ్యాణ్కు నేను ఒక మనవి చేస్తున్నా. మీరు రాజకీయాలకు ఇప్పుడిప్పుడే ఎంట్రీ ఇచ్చారు. ఇన్ని రోజులు సినిమాల్లో నటిస్తూ వచ్చారు, సినిమాల్లో మంచి పాత్రలు పోషించారు. అయితే ఇది సినిమా కాదు. సనాతన ధర్మం, హిందూ సంబంధిత విషయాల గురించి మాట్లాడితే ప్రజలకు ఏం ప్రయోజనం? పేదవారికి, శ్రామికుల కోసం రాష్ట్రాభివృద్ధి పట్ల ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎన్డీఏ సర్కారులో భాగమైన మీరు విద్యా, ఉద్యోగాల విషయాలపై కేంద్రం వద్ద అధిక కేటాయింపులు సాధించి రాష్ట్రాభివృద్ధికి ప్రయత్నించాలి. అంతేగాని ఓ సనాతిని అది ఇది ఓ సనాతన ధర్మం గురించి ఎలాంటి ప్రసంగాలు ఇవ్వకండి అంటూ ఆయన హితవు పలికారు. ఆంధ్రప్రదేశ్లో కనీస వేతనం ఎంత ఎంత ఈ విషయం పవన్కు తెలుసా? ఇప్పుడెందుకు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు? బుద్ధ ధర్మం, ఇస్లాం ధర్మం గురించి ఎందుకు మాట్లాడరు అని ఆయన సూటిగా ప్రశ్నించారు. సమాధానం మరి పవన్ కళ్యాణ్ చెప్తారా చెప్పరా, ఆయన ఇష్టం. స్వామి శరణమయ్యప్ప.